మనం ఇప్పుడు హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే క్లియర్ గా మీరు మొన్న నేను ఒక వీడియో చేశాను మీకు. మొన్న హుస్సేన్ సాగర్ లో నేను ఒక వీడియో చేశాను. ఏంటి అంటే ఇది ఆ full tank water level gauge, ఇది వాటర్ లెవెల్ గేజ్ చూపించే ఆ స్టాండ్ అని చెప్పుకోవచ్చు. ఇది దాదాపు ఆ five thirteen point four one. అసలు దీని ఫుల్ ట్యాంక్ వాటర్ లెవెల్ అనేది five thirteen point four one ఉండాల్సిన ఇది ఇప్పుడు ఫైవ్ థర్టీన్ పాయింట్ ఫిఫ్టీ వరకు ఆల్మోస్ట్ సిక్స్టీ వరకు చేరుకుందని చెప్పుకోవచ్చు. అంటే వాటర్ లెవెల్ దాటి ఇంకా ఎక్కువగా వర్షపాతం నమోదైంది. ఒక ట్వంటీ సెంటీమీటర్లు అయితే పెరగడం జరిగింది. ఎంత ప్రమాదకరమో మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ five thirteen point four one ఎక్కువ డేంజర్. అక్కడి వరకు నీళ్ళు వస్తే మాత్రం డెఫినెట్లీ విడుదల చేసి చుట్టుపక్కల ప్రాంతాల వారిని అయితే అప్రమత్తం అప్రమత్తం చేయడం జరుగుతుంది. కానీ ఇది మాత్రం ఇంకా ఎక్కువగా పెరిగిపోయింది. అంటే ఫైవ్ థర్టీన్ పాయింట్ సిక్స్టీ వరకు ఇక్కడ మీరు క్లియర్ గా చూడుకోవచ్చు. ఇప్పటికి ఇంకా తగ్గింది. ఇంకా మార్నింగ్ అయితే ఇక్కడ వరకు వాటర్ స్టెప్స్ వరకు నీళ్ళు వచ్చాయి. నేను మొన్న వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి వీడియో చేశాను. ఆ స్తంభం దగ్గరికి వెళ్ళి అక్కడికి ఇంకా ఒక సిక్స్ ఫీట్స్ అవతలకే ఉంది. అంటే అక్కడికి వెళ్ళి వీడియో చేశాను. ఒక్క రాత్రిలో, అది కూడా ఒక్క రాత్రిలో.